పాపం మా ఆయన పొయ్యి కాడ పాత్రాడ చూడులు ఎట్లా చేస్తుండో. మరి ఏం చేద్దాం మళ్ళా, ఒకరికి కష్టం వచ్చిందంటే ఇంకోలు చేయి తిప్పాలి కానీ నాకు కూడా పర్వాలేదు పో నాకేంది పో అని అనుకుంటే అది సరిపోదు కదా. అవు అందుకోసమనే మా ఆయన గిట్లా ఏమో తినాలనిపిస్తుంది అయ్యా అని అనుడుతోనే కథం వెనక ముందు కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా దవ్వ దవ్వ వచ్చిండు. బాగా చలి పెడుతుంది కదా, వేడి వేడిగా ఏమైనా తింటారు తీ పొలగాలని ఇట్లా వేడి వేడిగా వడలేస్తుండన్నమాట. అవ్వా మీ ఆయన వంట చేస్తుంటే నువ్వేమో సెల్లు పట్టుకొని కూర్చున్నావా నవ్వా అనే క్రియకులు. నాకు పానం మంచిగా లేదు, జర జర్నీ చేసి వచ్చినాం కదా, పానం అంతా ఎట్నో కుసుకుసుమంటుంది, కడుపులోనేమో పీకిపోతుంది, ఎట్లా రా దేవుడా ఏమైనా తినబుద్ధి అవుతుందా అయ్యా అనుడుతోనే ఇక గిట్లా వచ్చిండుగా మంచిగా వేడివేడిగా వడలెత్తుండు. కలిపిన పిండి లేదు ఏం లేదు, అదో పిండి అదో పిండి తీసిండు, దవ్వ దవ్వ కలిపేసిండు, ఇన్స్టెంట్గా మంచిగా వడలు అయితే రెడీ చేస్తుండు. పాపం ఒక్కడే ఉంటే మొత్తానికి బోరు కొట్టి పానం అంతా ఇంకెట్లనో అనిపిస్తాయి కదా, ఎక్కువ పొయ్యి కాడ అలవాటు లేని వాళ్ళు. అందుకోసమైనా సపోర్ట్గా గట్ల మా ఆయన దగ్గర జర జరంత సేపు అయితే నిల్చొని ఏం చేస్తున్నా అని చూస్తూ ఉన్నా. ఇక నాకు అనిపించింది, అరే నిజంగా ఇంట్లో ఇంట్లో ఆడోళ్ళకు ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి పానం మంచిగా లేకుండా ఉంటుంది. లేకపోతే మేమేమైనా దేవుళ్ళ మానవుల ఎప్పటికీ పానం మంచిగా ఉండి ఇల్లంతా పని చేసుకుంటుండా. మరి మీకు పానం మంచిగా లేనప్పుడు మీ కొడుకైనా మీ డాడీ అయినా లేకపోతే మీ ఆయన అయినా మీకోసం ఏం వంట చేసిండ్రు కామెంట్ చేయండి.